హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని సుందరాకాండ నుంచి సీతను దర్శించిన హనుమంతుడు అనే వృత్తాంతం విందాం. సీతకు కావలియున్న రాక్షస స్త్రీలు నిద్రలోకి జారుకున్నారు. హనుమంతుడు మెల్లగా చెట్టు దిగి సీతకు ఎదురుగా నిలిచి, తల్లి సీతమ్మ అంటూ చేతులు జోడించి వినమ్రతతో సీతను పలుకరించాడు. శోకదేవతలా ఉన్న సీతాదేవి హనుమంతుని మాటకు తుళ్ళిపడింది. అమ్మా, నేను శ్రీరాముని దూతను. నా పేరు హనుమంతుడు. వాయుదేవుని కుమారుడను. అంజనీమాత తనయుడను. శ్రీరాముడు నీ జాడ తెలుసుకురమ్మని ఆజ్ఞాపించాడు. నీ విరహంతో రాముడు తిండి తిప్పలు లేక నీరసించిపోయాడు. తల్లి, ఇదిగో నీకు తన ఆనవాలుగా ఈ ఉంగరము ఇమ్మన్నాడు అని ఉంగరాన్ని హనుమంతుడు సీతామాతకు ఇచ్చాడు. ఆ ఉంగరాన్ని అందుకున్న సీత సంబరపడిపోయి ఆనందాశ్రువులు రాల్చింది. విచారించకు తల్లి, శ్రీరామచంద్రుడు త్వరలోనే లంకకు చేరి రావణుని సంహరించి నిన్ను తీసుకుని వెళ్ళగలడు. ఆ శుభగడియ సమీపించిందని ఓదార్చాడు హనుమంతుడు. కొంత తేరుకుని సీత రామలక్ష్మణుల క్షేమ సమాచారాన్ని అడిగి తెలుసుకుంది. శ్రీరామునికి ఇమ్మని తన చూడామణిని హనుమంతునికి ఇచ్చింది. ఈ చెర నుండి త్వరగా విడిపించమని శ్రీరామునికి చెప్పమని చెప్పింది. హనుమంతుడు సీతామాతకు ప్రణమిల్లి తిరిగి ప్రయాణమయ్యాడు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. హనుమంతుడు సీతాదేవి దర్శనాన్ని చేసుకున్నాడు. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. జై శ్రీరామ్.